మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ ఆద్య గ్రాండ్ restaurant కి వచ్చిన కస్టమర్ గుగులోతు రవిని హోటల్ సిబ్బంది ఇష్టానుసారంగా కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. biryani తిన్న తర్వాత చేతులు కడగడానికి ఫింగర్ బౌల్ తెమ్మన్న విషయంలో హోటల్ సిబ్బందికి రవికి ఘర్షణ జరిగింది. హోటల్ బయటకి వచ్చిన రవిని సిబ్బంది బలవంతంగా హోటల్ వెనకాల ఉన్న గదిలోకి తీసుకువెళ్లి కర్రలతో ఇష్టానుసారంగా దాడి చేశారు. ఈ ఘటనలో రవికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుని భార్య లలిత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు కౌంటర్ మీద మీరే ఉన్నారు కదా, ఎందుకొరకు కొట్టవలసి వచ్చింది? ఏం తప్పు చేసిండు? food తినడానికి వచ్చిన వ్యక్తి. చెప్పండి, పర్వాలేదు, మీరు అటు ఇటు చూడాల్సిన అవసరం లేదు. ఎవరు? నువ్వే కదా కౌంటర్ మీద ఉన్నది. కౌంటర్ మీద మీరు ఉన్నప్పుడే గడబడైంది కదా.
ఇటు ఇటు కొంచెం ఇటు ఇటు
లలిత దిక్కు, లలిత లలిత దిక్కు.
ఇటు.
నా పేరు రవి, వెంకటేశ్వర కాలనీ. నేను సాయంత్రం 4ంటికి అన్నం తినడానికి పోయినా. తిన్న తర్వాత ఫస్టే కరెంట్ మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేటట్టుంటే ముందుగా బిల్లు కట్టి ఆర్డర్ తీసుకొని అన్నం తినేసి బయటికి వెళ్ళుతో చేయి కట్టుకొని బయటికి వెళ్ళేటప్పుడు నాకు ఇద్దరు మనుషులు వచ్చి గుంజుకుపోయి రూమ్లో, లేబర్ రూమ్లో తీసుకుపోయి రాడ్లతోని ఆరుగురు మనుషులు కొట్టిర్రు. దాంట్లో లేబర్ ఆల్రెడీ లేబర్ పండుకొని ఉన్నారు రూమ్లో, లేబర్ రూమ్లో అందరు కలిసి కొట్టిర్రు ఆరుగురు. నా పేరు రవి. శనివారం సాయంత్రం ఆర్దే హోటల్కు ఫుడ్కు పోయిన. సాయంత్రం 16వ తారీఖు సాయంత్రం 4ంటికి సుతారిపల్లి సంతోష్ కౌంటర్ మీద బిల్లు కొట్టే అతను, ఇంకో సిబ్బంది ఇద్దరు కలిసి వచ్చి గుంజుకుపోయి రాడ్లతోని మన కరాటే కిక్కుతోని కొట్టిర్రు, బూండ్ల కాలుతోని కొట్టిర్రు. ఆరుగురు రూమ్లో పడేసి లేబర్ రూమ్లో. శనివారం ఆ 7ంటికి కంప్లీట్ చేసిన పిఎస్కు పోలీస్ స్టేషన్కి వచ్చి రామాయంపేట ఎస్ఎస్ఆర్ కూడా ఉన్నాడు, చూసిండు. చూసంగానే వెంటనే ఇద్దరు సిబ్బందులు పంపించి సీసీ ఫుడ్ చెక్ చేపి అంటే సీసీ ఫుడ్ ఓపెన్ చేయకుండా చేసారు.
మా ఆయనకు బాగా కొట్టిర్రు. ఈ హోటల్లో బాగా కొట్టిర్రు, అన్యాయంగా బాగా చేసిర్రు. మాకు కొంచెం న్యాయం జరగాలి. మాకు రెండు ఫ్యామిలీస్ పిల్లలు కూడా ఉన్నాం. ఎవరు ఎవరు పెడతారు మాకు? మాకు మంచిగా చేయాలి. మాకు పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు, వాళ్ళు కూడా పట్టించలేరు మాకు. భర్త మా రవిని చంపే ప్రయత్నం చేసిర్రు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP Media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.